Hi friends, welcome back to my channel Kunche Surya kala Vizag. అందరూ ఎలా ఉన్నారు? మనకి వాటర్ లిల్లీస్ ఈ వర్షాకాలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి. మనకి ఒక్కొక్కసారి మామూలు టైంలో కూడా వస్తాయి, కానీ వర్షాకాలంలో అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. వర్షాకాలానికి ముందే దీనికి ఏదైనా ఫెర్టిలైజర్స్ ఇస్తే మనకి త్వరగా ఫ్లవర్స్ వస్తాయి. నేను ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇచ్చానో ఈరోజు మన వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం మొక్కలకి వేసుకోవడానికి ఏమీ డబ్బులు పెట్టి ఖర్చు పెట్టక్కర్లేదండి. మనం డైలీ వాడే ఇంట్లో కిచెన్ వేస్ట్తోనే మనం మొక్కలు, పువ్వులు, కాయలు అన్నీ చక్కగా పండించుకోవచ్చు. నేను ఇప్పుడు మన లోటస్ ప్లాంట్కి మన ఉల్లిపాయ తొక్కలు, బొబ్బాసికాయ తొక్కలు, నెక్స్ట్ టీ పొడైనా ఏదైనా మన కిచెన్లో ఏది ఉంటే అదనమాట. అరటిపళ్ళు తొక్కలు మెయిన్, అవి ఎగ్ సెల్స్ ఇవన్నీ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇవన్నీని మనకి బనానా ఫీల్స్లో చక్కగా పొటాషియం ఉంటుంది, మొక్కలకి పువ్వులు రావడానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇది కంపల్సరీ వేసుకోవాలి. అరటిపండు తొక్కలు ఏంటంటే చాలా మంచిది, పువ్వులు రావడానికి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఉల్లిపాయ తొక్కలు కూడా, ఉల్లిపాయ తొక్కలు, గుడ్డు తొక్కలు ఇవి బాగా ఉపయోగపడతాయి. ఏ మొక్కలకైనా పువ్వులు వచ్చి మొక్కలకైనా వేసుకోవచ్చు, కూరగాయ మొక్కలకైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద మన లోటస్ ప్లాంట్స్కి వేసేసుకోవాలి. కొంచెం కొంచెం ఒక్కొక్క గుప్పుడు తీసుకుని ఆ మూడు చోట్ల ఇలా కింద గుచ్చేయాలి మట్టిలోకి. అలా గుచ్చేస్తే చక్కగా 15 రోజులకే నాకు మొగ్గలు వచ్చేసాయండి. అన్నిటికి నేను అలా వేస్తాను. ఈ లోటస్ ప్లాంట్స్ ఏంటంటే 100 రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, బ్లాక్ టబ్స్, అవి తీసుకుని దాంట్లో పాతుకోవాలి. పాతినప్పుడు ఏంటంటే ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వకూడదు. నార్మల్ మట్టి, కొంచెం జిగటున్న మట్టి వేసుకుని అప్పుడు మనం లోటస్ ప్లాంట్ పాతుకుంటే చాలా బాగా వస్తుంది. మెయిన్ ఏంటంటే అరటిపండు తొక్కలు. అరటిపళ్ళు తొక్కలు అయితే మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది, మొక్కలకి ఫ్లవర్స్ రావడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మనం అందుకని అరటిపండు తొక్కలు కూడా దీంట్లో వేసుకోవాలి. ఇంకా నేను దీంట్లో ఫిష్లో వేయాలి కంపల్సరీ. ఫిష్ లేకపోతే ఎప్సమ్ సాల్టు, పొటాషియము రెండు వేసుకుంటే సరిపోద్ది. మనం అరటిపండు తొక్కల్లో పొటాషియం కూడా ఉంటుంది కాబట్టి మనకి సరిపోతుంది అన్నమాట. నేను ఆల్రెడీ వాటిల్లో ఫిష్లు వేసాను, ఇంకా పొటాషియం ఇలాంటివి ఎప్సమ్ సాల్ట్ ఏమీ వేయలేదన్నమాట. లోటస్ దాంట్లో వాటర్లో చేపలు వేయడం వల్ల దోమలు రాకుండా ఉంటుంది. అందుకనే ఎటువంటి మందులు వేయకూడదు, చేపలు చచ్చిపోతాయి. లోటస్ చూడండి వేసిన ఇది దగ్గరగా ఒక 15 డేస్ పైన అయ్యింది. 1 మంత్లో చక్కగా బోల్డన్ని ఫ్లవర్స్ వచ్చేసాయి నాకు ఇది వేసిన 1 మంత్కి. మనము అప్పుడప్పుడు ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే చక్కగా మనకి ఫ్లవర్స్ వస్తాయి. ఇప్పుడు చూడండి, రెడ్ది కూడా చాలా బాగా మొగ్గలు వచ్చాయి అన్నమాట. అదైతే 4-5 పువ్వులు ఇంకా అంతకన్నా ఎక్కువే వచ్చాయి, నేను చూడకుండానే విడిచిపోయాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, అది మొగ్గ వచ్చింది. ఆల్రెడీ ఒక ఫ్లవర్ విడిచిపోయింది అనమాట, నేను చూసుకోలేదు. ఇది 3 డేస్ ఉంటుంది. డే టైం విడుస్తుంది అనమాట ఇది. సారీ, నైట్ రెడ్ కలర్ విడుస్తుంది, డే టైం ఏమో ఎల్లో కలర్ లోటస్ విడుస్తుంది. ఇదేంటంటే నైట్ 6 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఫ్లవర్ రావడం. అందుకనే నేను చూసుకోలేదు. ఈ 3 పువ్వులు విడిసిపోయాయి. ఇది 4ోది ఫ్లవర్ రావడం అయితే నేను చూసుకోలేదన్నమాట. ఇది రావడం నైట్ విడుస్తాయి కదా ఇవి. ఈ గార్డెన్లో ఉంది, దానికోసమని ఇది నాకు గార్డెన్లోకి వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. నైట్ ఫెర్టిలైజర్ వేసిన తర్వాత చూడండి ఎంత స్ట్రాంగ్గా వచ్చేసాయో మొక్కలు. దీంట్లో ఫిష్లు కూడా వేసామన్నమాట. రోజు మొగ్గలు వస్తున్నాయేమని చూసుకుంటూ ఉండేదాన్ని నేను. ఫస్ట్ నుంచి తీయాలి కదా అనేసి మొగ్గలు చూసుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఆకులు అయితే చాలా స్ట్రాంగ్గా వచ్చాయి. మనము అరటిపండు తొక్కలు ఇవన్నీ వేసాం కదా, ఆకులు చాలా స్ట్రాంగ్గా హెల్తీగా వచ్చాయి అన్నమాట. మనం ఏదైనా మొక్కకి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి, ఫ్లవర్స్ కూడా బాగా వస్తాయి. చూడండి లీవ్స్ ఎంత స్ట్రాంగ్గా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి మొక్కలు. 100 రూపీస్ టబ్బల్లోనే వెయ్యండి. కొంచెం జిగటమట్టేసి మొక్కను పాతుకుంటే బాగా వస్తుంది అన్నమాట. ఏ మొక్కలకైనా కొంచెం బలమైన ఫెర్టిలైజర్స్ ఇవ్వాలంటే సీజన్ వచ్చి 1 మంత్ నుంచి స్టార్ట్ చేయాలి మనకి మొక్కలకి ఈ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం. అప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద ఫ్లవర్స్ వస్తుంటాయి అన్నమాట. నార్మల్గా కూడా సీజన్ వచ్చినప్పటికి ఫ్లవర్స్ వచ్చేస్తుంటాయి. మనకు కొంచెం పెద్ద ఫ్లవరు కలర్ బాగా రావాలంటే ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే మంచి కలర్ వస్తుంది, పెద్ద ఫ్లవర్ వస్తుంది అనమాట. ఈ లోటస్ చూడండి ఎంత బాగా పూసిందో. అదే వాటర్ లిల్లీ, మంచి బీట్రూట్ కలర్ అనమాట. చాలా అందంగా పూసాయి అసలు. 4 ఫ్లవర్స్ వచ్చాయండి. ఇదైతే చాలా పెద్ద వచ్చాయి అనమాట రెడ్వి. ఎల్లో అయితే కొంచెం చిన్నది వచ్చింది కానీ చాలా బాగుంది. దాని లీవ్స్ అయితే బలంగా ఎక్కువ వచ్చేసాయి. ఆ ఫ్లవర్ అయితే కొంచెం కాండం చిన్నది వచ్చి ఫ్లవరు పోతుంది అనమాట. అది మార్నింగ్ 10 నుంచి స్టార్ట్ అవుతుంది ఎల్లో కలర్ ఫ్లవర్ పూయడం. అది కూడా ఒక 3 డేస్ ఉంటుందన్నమాట. 10 నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. ఈవినింగ్ 6కి వాడిపోతుంది అది. వాటమంటే మళ్ళీ మొగ్గలాగా ముడిసిపోతాయి అన్నమాట. మళ్ళీ మార్నింగ్ విడుస్తుంది. ఈ రెడ్ కలర్ అయితే నైట్ విడుస్తుంది. డే టైం సూర్యరశ్మి తగిలినప్పటికి కొంచెం వాడిపోద్ది అనమాట. 7, 8 వరకు ఉంటాయి. తర్వాత మళ్ళీ ముడిచిపోతుంది. ముడిచిపోయి మరుసటి రోజు పోతాయి అన్నమాట. అలాగే ఒక 3 డేస్ ఇలా ఇచ్చుకుంటే చక్కగా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. బురదలో నుంచి వచ్చిన కమలం ఎంత అందంగా ఉందో చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఇవి వర్షాకాలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి. అందుకనే 1 మంత్ ముందు మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే ఫ్లవర్స్ చాలా మంచి కలర్లో పెద్ద వస్తాయి.
చూడండి ఎంత మంచి లీవ్స్ అయితే చాలా హెల్తీగా చాలా స్ట్రాంగ్గా వచ్చాయన్నమాట లీవ్స్. ఇది ఎల్లో కలరు, ఫ్లవర్ పెద్దది వస్తుంది అనమాట.
కాండం చిన్నది.
ఇదైతే రెడ్ కలర్ అయితే చక్కగా కాండం పెద్దది వచ్చి ఫ్లవర్ పెద్దది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ టైపు ఫెర్టిలైజర్ 1 మంత్ ముందు ఇస్తే మనకి చక్కగా ఫ్లవర్స్ పెద్దవి కలర్ఫుల్గా వస్తాయి అన్నమాట. ఓకే అండి, చూసారు కదా లోటస్కి ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.